భయపడకు, దేవుడికి నీ పట్ల ప్రత్యేకమైన ప్రణాళిక ఉంది. ఎవరికైనా ఏదైనా డౌట్స్ ఉంటే వాక్యం చివరిలో అయినా లేదంటే ఎగ్జిట్ అయిన తర్వాత అయినా అడగండి, ఓకేనా? ప్లీజ్. దేవుడికి మనందరి పట్ల ప్రత్యేకమైన ప్రణాళిక ఉంది. అయితే దేవుడి పైన మనకి అవిశ్వాసం అప్పుడప్పుడు వస్తుంది కాబట్టి అన్ని వేళ ఒకేలాగా ఉండవండి. పెద్ద ప్రవక్త అయినా ప్రవక్తినాలైనా అంటారు కదా, ఎంత పెద్దవారైనా అండి, ఎంత చిన్నవారైనా, ఎంత గొప్ప బోధకుడైనా బోధకురాలైనా, ఎంతటి వారైనా దేవుడి ముందు ఇంతటి వారే అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా విశ్వాసంలో కూడా అప్పుడప్పుడు పడిపోతూ ఉంటాం, మనం ఆ విశ్వాసాన్ని కనబరుస్తూ ఉంటాం. కాబట్టి దేవుడు ఏమంటున్నా అంటే మనలో ఉన్న లోటుపాట్లను చూడట్లేడు, మనలో ఉన్న బలహీనతలను చూడట్లేడు, మనలో ఉన్న కుళ్ళు కుతంత్రాలను చూడట్లేడు, మనలో ఉన్న అవిశ్వాసపు ఆలోచనలు చూడట్లేడు, ఇవన్నీ చూడట్లేడు దేవుడు. మనల్ని ప్రేమిస్తున్నాను అని చెప్తూ అంటూ ఉన్నాడు, నీవు ఈ రోజున భయముతో ఉన్నావు కాబట్టి ప్రియమైన బిడ్డ భయపడకు. అది ఎలాంటి భయమైనా సరే అండి. ఇదిగో పిల్లలు పుట్టారని భయం, లేదంటే పుట్టలేదని భయం. పిల్లలు పుట్టిన తర్వాత వామో పెద్దవారుగా అవుతూ ఉంటే ఖర్చులు ఎక్కడ అవుతాయా అని భయము. సరే అంతా బాగానే ఉంది కదా అంటే పిల్లలు ఏదైనా పడేస్తారేమో అని భయము, పిల్లలకి ఏదైనా అవుతుందేమనేమో భయము. స్కూల్కి బాగానే వెళ్తున్నారు కదా అని ట్రై చేస్తాం, స్కూల్ అడ్మిషన్ ఫీజు అన్నీ తీసుకుంటాం. అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు స్కూల్లోకి ఎలా వెళ్తారా వస్తారా, మరి ఇంటికి ఎలా సేఫ్గా వస్తారు అని భయము. స్కూల్ ఫీజుల గురించి భయమే. ఈ భయాందోళనలో మనందరికీ దేవుడు చెప్తున్న మాట, మిడిల్ ఏజెస్కి వచ్చేసరికి, అంటే మిడిల్ ఏజ్ కూడా కాదండి, ఒక యవ్వన స్థితికి వచ్చేసరికి చిన్నపిల్లలు ఆడపిల్లలు పెద్ద మనుషులు అవుతారు అని భయం, అయిన తర్వాత భయమే. దేవుడి సృష్టి అంటే కూడా భయమే, దేవుడి చిత్తం అంటే కూడా భయమే, అంగీకరించడానికి భయమే, ఇదే జరుగుతుంది అని చెప్పడానికి కూడా భయమే, ఇదే జరుగుతుంది అని ఎదుటి వారితో పంచుకోవడానికి కూడా భయమే, సాక్ష్యాలు పంచుకోవడానికి భయమే, ప్రార్థించడానికి భయమే, పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు అని చెప్పుకోవడానికి భయమే, అన్నిటికీ భయమే. కానీ ప్రతి భయంలో కూడా ప్రేమని మర్చిపోవద్దు మనం. భయం అందరికీ ఉంటుంది, అందరికీ ఉంటుంది, కానీ ప్రేమించడం మర్చిపోవద్దు. నీ భర్త మీద ఒక్కొక్కసారి కోప్పడతావు, ఎందుకంటే నీ భర్త మీద ఏదో నీకు కక్ష ఉందని కాదు అర్థము, భయము. నన్ను ఏమంటాడో, ఒక మాట కరెక్ట్గా నేను గట్టిగా మాట్లాడకపోతే తిరిగి నన్ను ఏమంటాడో, తిరిగి నన్ను ఎలా కొడతాడో అని భయం. ఇక్కడ కూడా భయమేనా? కాబట్టి మన భార్య గురించి అయినా, భర్త గురించి అయినా, పిల్లల గురించి అయినా, కుటుంబ సభ్యుల గురించి అయినా, అత్తమామ గురించి అయినా, అమ్మ నాన్న గురించి అయినా, స్కూల్లో ఫీజులు అయినా, ఇంకేదన్నా అండి, చుట్టుపక్కల ఉన్న ప్రతి పరిస్థితి గురించి కూడా మనకి భయమే. ఎందుకంటే దేవుడి మీద మనం ఇంకనూ భారము మోపలేకపోతూ ఉన్నాము. దేవుడి మీద భారాన్ని మనం మోపలేకపోతూ ఉన్నాము.
ముఖ్యంగా చెప్పాలంటే విశ్వాసం ఎలా వస్తుంది, భారాన్ని ఎలా మోపుతామంటే అండి, చాలా మటుకు అసాధ్యంగా మనకు కనబడుతుంది. కానీ దేవుడి వాక్యం సెలవిస్తుంది, వినుట వలన విశ్వాసము కలుగును, అది యేసుక్రీస్తు వాక్కు వలన కలుగును. యేసుక్రీస్తుల వారే వాక్కై ఉన్నారు. కాబట్టి రోమీయులకు రాసిన లేఖ 10వ అధ్యాయం 17వ వచనం ఇలా సెలవిస్తుంది, వినుట వలన విశ్వాసము కలుగుతుంది. అందుకే ఆ దేవాది దేవుడు సువార్తలలో కానివ్వండి, మన పరిశుద్ధమైన గ్రంథంలో ఎన్నో మార్లు అన్నాడు, వీలునున్నవాడు వినుగాక, వినో వినో వినో. ఇదే దేవుడు చెప్తున్నాడు మనందరికీ, నువ్వెక్కడున్నా విను, వాక్యం విను. పడిపోకముందే వాక్యం విను, భయము రాకముందే వాక్యం విను, భయంతో నువ్వు చనిపోకముందే వాక్యం విను, నిరాశ నిస్పృహలోకి నువ్వు వెళ్ళక ముందే వాక్యం విను. డిప్రెస్ అవుతుంది, స్ట్రెస్ అవుతుంది అని పలుకుతున్న ప్రతి నెగిటివ్ ఆలోచనలు అన్ని నిన్ను పట్టుకొని పీడించక ముందే వాక్యం విను అని దేవుడు ఈరోజు మనందరికీ చెప్తున్నాడు. భయపడకు. ఎందుకు చెప్తున్నాడు దేవుడు ఇంత గట్టిగా? ఇంత చెప్పినా మనం వినం కదా, అది బాధ దేవుడికి. అందుకే పరిశుద్ధమైన గ్రంథంలో మన పెద్దలు చెప్తారు, 365 రోజులు పరిశుద్ధమైన గ్రంథంలో 365 సార్లు కూడా ఇదిగో నీవు భయపడకమ్మా, నేను నీకు తోడై ఉన్నాను. అందుకే ఈరోజు దేవుడు మనతో ఎంత గొప్పగా మాట్లాడుతున్నాడంటే అండి, భయపడకమ్మా, నీ పట్ల, నీ పిల్లల పట్ల, నీ కుటుంబ సభ్యుల పట్ల, ఈవెన్ నీ గర్భము పట్ల, జరగబోతున్న భవిష్యత్తు పట్ల కూడా నాకు ప్రణాళిక ఉంది. కాబట్టి నువ్వు ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు భయపడుతున్నావు? చూడండి, ఒక తల్లికి, ఒక బిడ్డకి తల్లిని చూడగానే ప్రేమ కాకుండా అమ్మ అని వచ్చి కౌగిలించుకోకుండా దూరముగా ఉండి మాట్లాడుతుందంటే అమ్మ ఏదన్నా బాధ పెట్టైనా ఉండాలి, లేదంటే బిడ్డకి తల్లి అంటే తండ్రి అంటే ఏదో ఘోరమైన భయమైనా అయి ఉండాలి. భయాలు రెండు రకాలు. ఒకటి మంచి మర్యాదతో భయము భక్తి కలిగి జీవిస్తున్న భయము వేరు, తప్పు చేసి పాపము చేస్తున్న భయము వేరు. రెండు రకాలు ఉన్నాయి. కాబట్టి ఈ రోజు మనం ఏ భయంలో ఉన్నాం? దేవుడు అంటున్నాడు భయపడక అంటున్నాడు. కానీ నువ్వు నేను కూడా ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకుందాము. మనం ఈరోజు ఏ భయంలో ఉన్నాము? దేవుడు చిత్తానుసారంగా జీవిస్తూ కూడా భయములో ఉన్నామా అంటే ఓకే, సేఫ్ సైడ్లో ఉన్నాము. కాకుండా పాపపు జీవితంలో కూరుకుపోతున్నాము, వాక్యం వినలేకపోతున్నాము, మంచి కార్యాలు చేయలేకపోతున్నాము, ఎదుటి వారిని ప్రేమించలేకపోతున్నాము, ఎదుటి వారికి సహనం కలిగి మాట్లాడలేకపోతున్నాము అని ఈ భయాల మంచి భయం ఇది. అంటే అండి, ఎలా అంటే కొన్నిటికి రీజన్ ఉంటుంది భయానికి కూడా. ఇలా కూడా నువ్వు ఫీల్ అవుతున్నావంటే అమ్మో పరిశుద్ధాత్మదేవుడు నాలో నుంచి వెళ్ళిపోతున్నాడా ఏంటి, ప్రేమించలేకపోతున్నానేంటి నేను అనే ఈ భయం, ఇది కూడా మంచిదే. ఇంకో మూడో భయం తీసుకుందాం. ఇది ఎవరిస్తారంటే కంప్లీట్గా సాతాను అన్వర్లో ఉన్న వాళ్ళకండి. మామూలుగా ఏం మాట్లాడినా భయమే, మాట్లాడడానికి కూడా ఛాన్స్ ఇవ్వరు. 24 గంటలు గో ఆన్ స్పీకింగ్.
మాట్లాడక కూడా ఛాన్స్ ఇవ్వరు. ఎందుకంటే మనకంటే వారు తెలివి కళ్ళవారు అని మనకు తెలుసు కూడా మాట్లాడడానికి ఒక్కొక్కసారి అలా చూపిస్తూ ఉంటాము. లేదంటే మన బుద్ధిహీనత ఒకటి, లేదంటే తెలివి కళ్ళ వాళ్ళు మాట్లాడినా పర్లేదు, బుద్ధి లేని వాళ్ళు మాట్లాడినా పర్లేదు, కానీ అటు ఇటుగా మాట్లాడిన వాళ్ళు మాట్లాడుతుంటే అర్థమైపోతుంది. కాబట్టి ఆ దేవాది దేవుడు ఏమంటున్నాడు దర్శన గ్రంథంలో, ఉంటే వేడిగా అయినా ఉండు, ఉంటే చల్లగా అయినా ఉండు, నులివెచ్చని జీవితం నీకు పనికిరాదు, ఊంచేస్తాను నోట్లో నుంచి అంటున్నాడు. మనల్ని భయపెట్టడానికి కాదండి దేవుడు చెప్పేది. నీలో ఉన్న భయము నాలో ఉన్న భయానికి అసలు కారణం ఏంటి? ఒక్కసారి కళ్ళు మూసుకో, ఒక 1 మినిట్, ఒక నిమిషం కళ్ళు మూసుకో. ఈ సమయంలో దేవుడు చెప్తున్నాడు, దేవా నేను ఎందుకు భయపడుతున్నానో నాకు అర్థం కావట్లేదు, కానీ భయపడుతున్నాను అనే ప్రశ్నలో మనం ఈరోజు ఉండొచ్చు. ఆ డెలివరెన్స్ ఈరోజు దేవాతి దేవుడు మనకి ఈ వాక్య పరిచర్య ద్వారా ఇవ్వబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. అది ఏ టైప్ ఆఫ్ భయమైనా పర్లేదండి. ఆమేన్. విశ్వసించండి. వాక్యం వినకముందే విశ్వసించాలి. వాక్యం వినకముందే విశ్వసించాలి. దేవుని చూడకముందే విశ్వసించాలి. ఎస్, దేవుణ్ణి చూడముందే మనం విశ్వసించాలి. ఇదిగో తోమాతో ఆ దేవాది దేవుడు అంటున్నాడు, ఇదిగో తోమా, నీవు నన్ను చూసి విశ్వసిస్తున్నావు, కానీ చూడక విశ్వసించువారు ధన్యులు అని. కాబట్టి ఆ దేవాది దేవుడు ఈరోజు మనతో చెప్తున్నాడు, భయపడకు ప్రియమైన బిడ్డ, నీ పట్ల నాకు ప్రత్యేకమైన ప్రణాళిక ఉంది. అదేవిధంగా అండి, ఈరోజు దేవాది దేవుని అడుగుతూ ఉంటే భాగ్యరాజ్ ఫాదర్ గుర్తొచ్చారు. ఏంటి భాగ్యరాజ్ ఫాదర్ గుర్తొస్తున్నారు పరిశుద్ధమైన జపమాలలో అని ఆలోచిస్తుంటే పాట గుర్తొచ్చింది. అదే పాట అంటే చాలా వండర్ఫుల్ పాట, మీ అందరికి కూడా తెలుసు. భయపడకు నా బంగారు బిడ్డ, నేను నీ దేవుడేగా, ఏడవకు నా కంటి పాప, నీతో నేనున్నానుగా. భాగ్యరాజ్ ఫాదర్ పాడినప్పుడు వెళ్ళండి, నాకు హృదయం అంతా కదిలిపోతుంది పాట. భయపడకు నా బంగారు బిడ్డ, నేను నీ దేవుడేగా, ఏడవకు నా కంటి పాప, నీతోనే ఉన్నానుగా. చూడండి, భయపడకమ్మా, నేను నీ దేవుడేగా అంటున్నాడు దేవుడు. ఆనాడు శిష్యులు సముద్రంలో పడవలో ఉన్నప్పుడు భూతం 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 దెయ్యం వస్తుందని భయపడ్డారు దేవాతి దేవుని చూసి. ఈరోజు నువ్వు నేను కూడా దేవుణ్ణి చూస్తున్నావు, కానీ అర్థం చేసుకోలేకపోతున్నావు. చూస్తున్నది దేవుడినే, మాట్లాడుతున్నది దేవుడి గురించే, వాక్యం చెప్తుంది కూడా, నీతో మాట్లాడుతుంది కూడా దేవుడు అయినప్పటికీ కూడా మాట్లాడుతుంది నాతో దేవుడు కాదేమో దెయ్యం అనుకుంటున్నావు చూడు. అయితే మనలో ఉన్నాడు దెయ్యము, వదలగొట్టాల్సింది మనల్ని, మనలో ఉన్న దెయ్యాన్ని దేవుడు, దేవుని కాదు. దేవుని వెళ్ళిపో అంటే వెళ్ళిపోతాడు, ఆయన విడిచిపెట్టాడు మన తండ్రి. నా దేవుడు నాతో పాటు మీకును కూడా మనందరికీ కూడా వాగ్దానం ఇస్తున్నాడు. ఆదికాండం 28వ అధ్యాయం 15వ వచనము, 2023లో ఈ వాగ్దానం దేవుడు ఇచ్చాడు.
నేను చెప్పినదంతయు చేయి వరకు నీ చేయి విడువను బిడ్డా అని. అంటే అనేక మంది వస్తారండి, మనల్ని దేవుడు చేయి విడిచిపెట్టేలాగా చేస్తారు. సాతాను అంధకారపు శక్తుల్లో ఉన్న వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. అయినప్పటికీ మనకి ఆ దేవాతి దేవుడు విజ్ఞానాన్ని, వివేకాన్ని, వివేచన ఇచ్చాడు. అదేంటంటే ఏది ఈవిల్ స్పిరిట్, ఏది హోలీ స్పిరిట్ అని we can able to understand. అది జ్ఞానం అంటే పరిశుద్ధమైన ఆత్మ మనకిస్తుంది. కాబట్టి మనందరం కూడా ఈరోజు ఆ దేవాతి దేవుడి హస్తములో ఉన్నాము. భయపడకమ్మా, నీ పట్ల నేను ప్రణాళిక కలిగి ఉన్నాను. నేను చెప్పినదంతా చేసే వరకు నీ చేయి విడువను. దేవుడు మంచి చేస్తాడా, చెడు చేస్తాడా? మంచే చేస్తాడు. దేవుడు తీర్పు తీరుస్తాడా, ప్రేమిస్తాడా? ప్రేమనే ఇస్తాడు. అందుకే అన్నాడు, నీ బలుల కంటే నాకు కనికరం ముఖ్యము, నీ బలుల కంటే నాకు కనికరం ముఖ్యము. కాబట్టి త్యాగాల కంటే కూడా దేవుడు కనికరం ముఖ్యం అంటున్నాడంటే, we are all are meditating and reciting the holy rosary like divine mercy prayer. పరిశుద్ధమైన జపమాలను మనం పఠిస్తూ ఉన్నాము. అమ్మ మరియతలో ఉన్న గుణగణాలు కూడా మనకెంతో మటుకు దేవాదేవుడు వివరిస్తూనే ఉన్నాడు. దివ్యకారుణ్య జపమాల చెప్తున్నాం, మళ్ళీ మనం కనికరం గురించి మాట్లాడుతున్నాము, కానీ కనికరం చూపించము. నువ్వు ఏది విత్తుతావో అది కోస్తావు, ఏం తీర్పు తీరుస్తావో అది నీకు తీర్చబడుతుందని వాక్యం సెలవిచ్చట్లేదా? కాబట్టి ప్రియమైన దేవుడి బిడ్డలారా, మనం భయపడుతున్నామంటే కారణము ఎదుటి వారిని తీర్పు తీర్చడం కూడా ఒకటి. తీర్పు తీర్చకూడదు. కాబట్టి ఆ దేవాతి దేవుడు ఈరోజు మనకి ఇంకా ఎన్ని గొప్ప వాక్యాలు చెప్తున్నా అంటే అండి, దేవుడికి సమస్త ఘనత మహిమ ప్రభావములు చెల్లునుగాక. నేను చెప్పినదంతయు చేయి వరకు నీ చేయి విడువను. ఎందుకు ఇన్నిసార్లు నొక్కి వక్కానిస్తూ పరిశుద్ధాత్మ దేవుడు చెప్పిందో చెప్తున్నా అంటే, you should remember. నీ యొక్క ఆ యొక్క హృదయములోకి, నీ యొక్క నరాలలోకి, నీ యొక్క అణువు అణువులోకి చొచ్చుకొని ఈ వాక్యము ఇదిగో ఖడ్గము వలె వెళ్ళిపోవునుగాక. ఆమేన్, హల్లెలూయా. ప్రతి దాన్ని ఛేదించునుగాక. ఆమేన్, హల్లెలూయా. In the mighty name of Jesus I'm claiming this promise, Lord. ప్రతి నరము నరములోకి, ప్రతి రక్తపు బొట్టులోకి, ప్రతి రక్త ప్రసరణలోకి ఈ వాక్యము చొచ్చుకొని పోవునుగాక. ఆమేన్, హల్లెలూయా. యేసు రక్తమే జయము. ఆమేన్. ఇదిగో ఆదికాండం 28వ అధ్యాయం 15వ వచనము, నేను చెప్పినదంతయు చేయి వరకు నీ చేయి విడువను ఎడబాయను. నీ పట్ల, నీ బిడ్డల పట్ల దేవుడికి ప్రత్యేకమైన ప్రణాళిక ఉంది. ఎవరైనా అన్నారా నీ బిడ్డలు బాగుపడరని? ప్రియమైన బిడ్డ, వారు దేవుళ్ళు కాదు మాట్లాడుతున్న వాళ్ళు. ఎవరైనా అన్నారా నీ బిడ్డలు దీవించబడతారని? దేవుడి ఆత్మచేత వాళ్ళు మాట్లాడుతున్నారు. ఆనందించు, మరలా తిరిగి దీవించు. యెషయా గ్రంథము 49వ అధ్యాయము. మామూలుగా అండి ఈ వాక్యము ధ్యానించుకునే ముందు మనుషులకి దేవుడికున్నంత దేవుడికి తేడా ఏంటి? దేవుడు కూడా, యేసుప్రభు వారు కూడా మనుషుడే కదా. అయినప్పటికీ దేవుడికి యేసుప్రభుల వారికి, దేవుడైన యేసుప్రభుల వారికి మనుషులకి తేడా ఏంటంటే, మనుషులు మనం ఎలా ఆలోచిస్తామంటే, ఇది చేయగానే అమ్మో పాపం వచ్చేసింది, అమ్మో శాపం వచ్చింది, అమ్మో ఇంకా దేవుడు నా మీద పడతాడు, అమ్మో నన్ను ఖండిస్తాడు, అమ్మో నన్ను కాల్చేస్తాడు, అమ్మో నన్ను ఇదిగో చంపేస్తాడు. ఇది మనుషుల దృక్పథం, ఇది మనుషుల ఆలోచన. కానీ దేవుడు ఎలా అంటాడు తెలుసా?
నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నా దగ్గరికి తిరిగిరా అని అంటాడు. ఇది నా చెయ్యి కొరచగా లేదు, ఇదిగో నా చెయ్యి కొరచగా లేదు, నేను చెవిటివాని కాదు అని అంటున్నాడు దేవాతి దేవుడు. కాబట్టి పరిశుద్ధమైన గ్రంథం అండి, మనం ఎలా చూడాలంటే పరిశుద్ధాత్మ ప్రేరణ వల్ల పాత నిబంధన సపరేట్, కొత్త నిబంధన సపరేట్ ఇలా చూడొద్దు. పాత నిబంధన ప్రవచనాలు మొత్తము కూడా దేవాతి దేవుడైన యేసుప్రభువారిలో నెరవేరాయి. యేసుప్రభువారు ఏమన్నారు ఇప్పుడు? ఇదిగో నేను ప్రవక్తల ప్రబోధములను ధర్మశాస్త్ర గ్రంథమును కొట్టివేయుటకు రాలేదు, కానీ ఇదిగో వాటిని సంపూర్ణమొనర్చడానికే నేను వచ్చాను అన్నాడు యేసుప్రభువారు. సంపూర్ణమొనర్చడం అంటే ఏంటి? ప్రేమ. సంపూర్ణమొనర్చడం అంటే ప్రేమ. పరిశుద్ధమైన గ్రంథాల్లో పాత నిబంధనలో ప్రేమించండి, ప్రేమించండి, ప్రేమించండి అని దేవుడు చెప్పలేదు. నిన్ను దూషించిన వారిని దూషించు, నిన్ను శపించిన వారిని శపించు, నిన్ను ఏమైనా అంటే తిరిగి కొట్టు అన్నాడు యెహోవా తండ్రి. కానీ కొత్త నిబంధనకు వచ్చేస్తే అలా లేదండి. యేసుప్రభువారు అంటున్నాడు, నిన్ను శపించిన వారిని దీవించు, నిన్ను క్షమించని వాకుండా ఉన్నవాని గురించి కూడా నువ్వు ప్రార్థించు, నిన్ను అవమానిస్తున్న వారి కోసము నువ్వు ఎడతెగక ప్రార్థించు అంటున్నాడు ఆ దేవాతి దేవుడు. అంతేకాని ఇదిగో యేసుప్రభువారు అలా మాట్లాడలేదే. పాత నిబంధన కొత్త నిబంధన మొత్తం కలుపుకొని వాక్యాన్ని రూఢీకరించుకొని మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. అంతేగాని మొత్తం రెండు సపరేట్ చేయొద్దు. ప్రవక్తల గ్రంథాలు సపరేట్, మన 5 మొట్టమొదటి గ్రంథాలు ఉన్నాయి కదా, తోరా ధర్మశాస్త్ర గ్రంథం అంట, మోషే గ్రంథాలు, అవి 5 సపరేటు. కొత్త నిబంధనలో మళ్ళీ లేఖనాలు సపరేటు, 4 సువార్తలు సపరేటు. ఇలా కాదు మనం ధ్యానించాల్సింది. పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఏం చెప్తాడంటే రైట్ పాత్ అంటే నిజమైన దేవుడి యొక్క మార్గం అంటే యేసుప్రభుల వారు. అక్కడికి సంపూర్ణ వనర్చబడింది. ఈ సంపూర్ణమైన దేవుడికి ఉన్న పేరేంటి? ప్రేమామయుడు, ప్రేమ స్వరూపుడు మన దేవుడికి ఉన్న ప్రేమ. కాబట్టి మనల్ని దేవుడు ప్రేమిస్తున్నాడు అధికంగా. మనలో ఉన్న పాపం ప్రేమించట్లేడు, అంతే తేడా. ఈ రెండింటికి మనకు అర్థం కావాలి. దేవుడు ఈవెన్ లూసిఫర్ని కూడా ప్రేమించాడు ఒకప్పుడు, కానీ పాపము చేశాడు కాబట్టి, దేవాతి దేవుడికి అవిధేయత చూపించాడు కాబట్టి పో అని నెట్టేశాడు. అదేవిధంగా మనల్ని కూడా దేవుడు మనల్ని నెట్టేయట్లేడు, మనలో ఉన్న పాపం విడిచిపెట్టి నా వైపు రా అని అంటున్నాడు. ప్రేమిస్తున్నాడు మనల్ని చాలా గొప్పగా. అందుకే యెషయా గ్రంథం 49వ అధ్యాయము 14వ వచనం ఇక్కడ చూడండి. ప్రభువు నన్ను పరిత్యజించను. ఈరోజు నువ్వు నేను ఇలా అనుకుంటున్నాము, ప్రభువు నన్ను మర్చిపోయాడు, నన్ను విడిచిపెట్టాడు, నన్ను విస్మరించను అని సీయోను పలికెను. సీయోను అనగా ఏంటి? దేవుడి శిఖరము. ఇదిగో దేవుడి ముద్దు బిడ్డ ఇజ్రాయేలు అంటాం కదండి. ఎస్, దేవుడి నగరము. అయితే అంటూ ఉన్నారు, ఇదిగో దేవుడు నన్ను మర్చిపోయాడు, పరిత్యజించాడు, విడిచిపెట్టాడు, ఇంకా నా బ్రతుకు వ్యర్థము అని. అయితే దేవుడు ఏమంటున్నాడు చూడండి 15వ వచనంలో, స్త్రీ తన పసికందును మర్చిపోవునా ప్రశ్నిస్తున్నాడు మనల్ని అందరినీ. స్త్రీ నీ యొక్క తల్లి, నీ యొక్క తండ్రి ఎవరైనా అండి, ఈవెన్ తండ్రి పక్క పెట్టండి, తల్లి అంటే మళ్ళీ రక్తం పంచి ఇచ్చి, తన దేహాన్ని పంచి ఇచ్చి, నవమాసాలు మోసి ఎంతో బాధను పడి ఎంతో బాధలను పడి హాస్పిటల్లో నేను చచ్చిపోతాను అని తెలుసు తల్లి. ఒకవేళ బై మిస్టేక్ అయ్యి ఆపరేషన్ అటు ఇటు అయితే మన అమ్మకి తెలుసు, అమ్మో నేను చచ్చిపోతానేమో అని తెలిసినప్పటికీ తల్లి నీకు నాకు జన్మనివ్వడానికి తనని పునర్జన్మలో మళ్ళీ పుడుతుంది కదా. అందుకే దేవుడు అంటున్నాడు, తల్లితో పోలుస్తున్నాడు. స్త్రీ తన పసికందును మర్చిపోవునా? మర్చిపోతుందేమో ఈ రోజులలో. అయితే తన ప్రేమన పుట్టిన బిడ్డ మీద జాలి చూపకుండా మర్చిపోయినప్పటికీ అయ్యో నేనే జన్మనిచ్చాను కదా నా బిడ్డకి, నేను పట్టించుకోకపోతే ఎలా అని కొంతమంది తల్లులు పట్టించుకుంటారేమో చివరిగా. అయితే ఈ సమయం దాటిపోయినప్పటికీ కూడా అయితే ఆమె తన శిశువును మరిచినను, మర్చిపోతారు. ఈ రోజులలో జరుగుతుంది, చూసాం కదా. మొన్నటి రోజున ఒక అమ్మాయి తల్లిని చంపడం, అదేవిధంగా ఎంతోమంది కుమారులు తండ్రిని చంపడం, తల్లి ఒక అమ్మాయి ఎవరో ప్రేమించి పెళ్లి చేసుకుందని మంచానికి చున్నీ కట్టి లాగి తల్లిదండ్రులు ఇద్దరు, ఆ యొక్క ఒకవైపు తండ్రి ఒకవైపు తల్లి లాగి గొంతు పిసికి చంపడం చున్నీతో, ప్రేమించిందని చంపేశారు. వారి దగ్గర ఉన్న ప్రేమ చెప్పలేకపోయారు, వివరించలేకపోయారు. దేవుడి జ్ఞానం ఏది వివరించాలంటే? అందుకే నువ్వు నేను కూడా దేవుడి జ్ఞానం వివరించలేకపోతే బిడ్డలకి మనలో ఉండాలి కదా జ్ఞానం. మరి ఆ దేవాది దేవుడి యొక్క వాక్యం చదవాలి. అందుకే ఆ దేవుడు అంటున్నాడు, ఆమె తన శిశువుని మరిచినను, మరుస్తుందేమో, వస్తాయి రోజులు, నేను మాత్రం నిన్ను మరువను. ఆమేన్, హల్లెలూయా. ఈ రోజులలో ఎంతోమంది మర్చిపోతున్నారండి మనల్ని. అమ్మాయినా నాన్న అయినా కుటుంబ సభ్యులైనా తల్లైనా తండ్రైనా అత్త మామ అయినా భర్త అయినా కడుపున పుట్టిన బిడ్డలైనా దూషించే స్థితికి వెళ్ళిపోతారేమో కానీ, నిన్ను నన్ను విడిచిపెట్టే స్థితికి వెళ్ళిపోతారేమో కానీ, నీ వల్ల నా వల్ల ఏం ఉపయోగంలే అంటారేమో కానీ, సంపాదించట్లేవు కదా కూర్చొని తింటున్నావు ఖాళీగా అని అంటారేమో కానీ, లేదంటే వెళ్ళి ఎక్కడైనా పని చేయపో లేకపోతే అడక్క తినిపో అని అంటారేమో కానీ, పిచ్చిదానా నువ్వు ఇంట్లో ఉండి ఏం చేస్తున్నావు అంటారేమో కానీ, ఆ దేవాతి దేవుడు ఏమంటున్నాడంటే నేను నిన్ను ప్రేమిస్తున్నాను అంటున్నాడు. పిచ్చిదానా అనట్లేడు, నువ్వు నాకు అవసరం లేదు అని అనట్లేడు, నీ వల్ల నాకు ఏ ఉపయోగం లేదు అని అనట్లేడు. ఆ దేవాది దేవుడు అంటున్నాడు, నేను నిన్ను ఎన్నుకున్నాను. నీ తల్లి మరిచినా, నీ తండ్రి విడిచినా, జాలి చూపకున్నా, వారు నిన్ను మర్చిపోయినా, వారు నిన్ను పరిత్యజించినా, నేను నిన్ను ప్రేమిస్తున్నానమ్మా అంటున్నాడు ఆ దేవాతి దేవుడు. ఆ ప్రేమ అండి ఎంత గొప్ప ప్రేమ, శాశ్వతమైన ప్రేమ. చూసాం మన సువార్తలలో ఆ దేవాతి దేవుడు అన్నాడు, ఇలా చేతులు లేబట్టి స్లీవ వైపు చూస్తూ ఉంటే ఇంత ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నా అంటున్నాడు. ఎంత ప్రేమ అంటే తన ప్రాణాన్ని నీకు ఇచ్చేంత, ఇచ్చేసినంత, ఇచ్చేంత కాదు, ఇచ్చేసినంత, తన రక్తాన్ని నీ కోసం నా కోసం దారగా కార్చేంత.
ఈ రోజులలో మనం కరెక్ట్గా తిని తినక ఉన్నప్పుడు హాస్పిటల్లో ఎవరైనా బాధలో ఉన్నారు, ఓ పాజిటివ్ కావాలంట, AB+ positive కావాలంట, బ్లడ్ కావాలంట, రక్తదానం చేయాలంట, ఎవరైనా వస్తారా అంటే నాలోనే రక్తము తక్కువగా ఉందేమో, నేను ఇస్తే ఎట్లా, నేను డీలా పడిపోతే, నా వల్ల కాకపోతే, నాకు చేత కాకపోతే, ఏది ఒక 150-300 ml బ్లడ్కి నువ్వు నేను ఏం ఆలోచిస్తున్నావంటే వామ్మో రక్తం తీసేసుకుంటే ఎట్లా వాళ్ళు, నా ప్రాణం పోతుందేమో అని ఆలోచిస్తున్నాను. దేవుడు అలా అనుకోలేదు మన గురించి. తనలో ఉన్న చివరి రక్తపు బొట్టు వరకు కార్చాడంట. అందుకే చివరిగా పొడిస్తే నీరు స్రవిస్తుంది రక్తముతో పాటు. ఉన్న రక్తము కూడా కొంచెమన్నా ఉందేమో చివరి వరకు యేసయ్యలో, దేవాతి దేవుడి యొక్క దేహంలో. ఇప్పుడు ఆ ఉన్న రక్తము కూడా, ఉన్న నీరు కూడా మొత్తము కూడా ఇదిగో ఆ యొక్క సైనికుడు పొడవడం ద్వారా కార్చేస్తూ ఉన్నాడు. అక్కడి నుంచి మనం జన్మించాము, కథోలిక శ్రీసభ పుట్టింది అని చెప్తున్నా. నువ్వు నేను ఎక్కడ పుట్టావంట? ఈ లోకంలో తల్లిదండ్రులకే పుట్టింది, కానీ జన్మనిచ్చింది ఎవరంటే ఆ దేవాతి దేవుడు. అందుకే కీర్తన 2వ అధ్యాయం 7వ వచనం అనుకుంటా అండి, ఇదిగో నేడు నేను నిన్ను కనియుంటిని అని అంటూ ఉన్నాడు మన దేవాతి దేవుడు. అమ్మా దేవుడు కన్నాడు. అమ్మకి పురిటి నొప్పులే, కానీ దేవాది దేవుడు ఇప్పటికి కూడా పంచగాయల్లో నొప్పులే పొడుస్తున్నట్లు ఆ హృదయంలో నొప్పే ఇప్పటికీ కూడా. ఎందుకంటే నువ్వు నేను పాపంలో పడిపోతున్నాం కాబట్టి, వాక్యం చదవతలేము కాబట్టి, దేవుడి యొక్క దివ్యమందసం ముందు కొంచెమైన సమయాన్ని ఇవ్వట్లేము కాబట్టి, పాప సంకీర్తన తేయట్లేము. మరి మనలో కొంతమంది ఉన్నారండి, దేవుడు చెప్తున్నాడు పాప సంకీర్తన తీస్తా అన్నావు, ఏది ఎప్పుడు తీస్తావు? చెప్పావు కదా, మాట ఇచ్చావు కదా దేవుడికి, ఎందుకు తీయలేదు? Lord is asking you today my dear child of God. దేవుడు అడుగుతున్నాడు మనల్ని, పాప సంకీర్తన ఎప్పుడు తీస్తున్నావు? తీస్తా అని వారం, 2 వారాలు, 3 వారాలు కూడా అయిపోయిందంట అండి. దేవుడు చెప్తున్నాడు మనందరికీ, చెప్తున్నాడు దేవుడు మనందరికీ, అయ్యా తీసే కృపను మాకు దయచేయి. అయితే 16వ వచనంలో దేవుడు అంటున్నాడు, నేను నీ పేరు నా అరచేతుల మీద రాసుకుంటుని. తెలుగు బైబిల్ ఇందులో ఇలా ఉందండి, కొన్ని బైబిల్స్లో తెలుగు వర్షన్స్లో ఉంటుంది, నేను నీ పేరు నా చేతుల పైన చెక్కుకొని ఉంటిని అని ఉంటుంది. చెక్కుకొనడానికి రాసుకోవడానికి తేడా ఉంది. చెక్కుకుంటిని అంటే రక్తముతో చెక్కుకుంటే తప్ప, ఒక కత్తి పెట్టి చెక్కితే తప్ప పేరు ముద్రింపబడదు కదండి ఇప్పుడు మన దేహాలకి. అలా దేవాది దేవుడు ఎవరూ కూడా తీసివేయలేనంతగా మన పేరుని తన యొక్క అరిచేతులలో చెక్కుకున్నాడు. No one can remove our names from Lord, from his heart. దేవుడి యొక్క హృదయం నుంచి, దేవుడి యొక్క ప్రణాళిక నుంచి నువ్వు నేను అనుకుంటా, అమ్మో దేవుడికి నేను దూరం అయిపోతున్నా, వారు దూరం చేస్తారేమో, వీరు దూరం చేస్తారేమో, ఇంకెవరో దూరం చేస్తారేమో. No one can separate Lord from you Lord. నీ దగ్గర నుంచి ఎవరు కూడా దేవుని తీసేయలేరు, నిన్ను కూడా దేవుడి దగ్గర నుంచి ఎవరు దూరం చేయలేరు. నీకు నీవుగా నేనుగా మాత్రమే దేవుడికి దూరం అవ్వగలిగే శక్తి ఆ దేవాతి దేవుడు మనకిచ్చాడు. దాని పేరే పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నాడు. నాలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడు, క్రీస్తు నాలో ఉన్నాడు అని చెప్పుకో ప్రియమైన దేవుడు బిడ్డ. ఈరోజు నువ్వు నేను కూడా అప్పుడు దూరం అయిపోలేవు. నెగిటివ్ మాటలు మాట్లాడ బంద్ చేయి. అమ్మో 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 గునగడం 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 అన్నీ సనగడం బంద్ చేయి. ఆనాడు ఇజ్రాయెల్ ప్రజల వలె గునగొద్దు, సనగొద్దు, అవ్వదులే అని నీ నోటితో అనొద్దు, అవుతుంది. Give it to Lord, wait for the Lord's time. దేవుడు ఏమంటున్నా అంటే నా సమయమును ఇంకనూ రాలేదు అని మరియ తల్లితో అంటూ ఉన్నాడు. అంటే సమయము ఆసనం అవ్వాలి దేనికైనా. ఏమంటారండి, బొమ్మలు కాదు మనం, రోబోట్లం కాదు మనము, బ్యాటరీ పెట్టగానే తిప్పగానే ఉరకడానికి. కరెక్ట్గా ఆలోచించాలి, దేవుడి సమయం గురించి ఆలోచించాలి మనం. అదేవిధంగా ఆ దేవాది దేవుడు మనకేం చెప్తున్నా అంటే, అయ్యా నన్ను నీ చేతుల మీద చెక్కుకున్నా అంటున్నావు, నా బిడ్డని చెక్కుకున్నా అంటున్నావు, అదేవిధంగా నా భర్తని చెక్కుకున్నా అంటున్నావు, నా కుటుంబాన్ని మొత్తం నీ యొక్క హస్తంలో చెక్కుకున్నా అంటున్నావు, స్త్రీ తన పసికందుని మర్చిపోయినా నేను నిన్ను మరవనని నాతో అంటున్నావు. మరి ఏంటయ్యా ఈ ఎడబాటు, ఏంటయ్యా ఈ కృంగుబాటు, ఏంటయ్యా ఈ యొక్క బాధ, ఏంటయ్యా ఈ నిస్పృహ, ఏంటయ్యా నన్ను విడిచిపెట్టావా అనే యొక్క బాధ మనలో ఉన్నప్పటికీ కూడా ఆ దేవాతి దేవుడు ఏమంటున్నా అంటే, నీ ఆలోచనలు శక్తివంతమైనవి, నీ నా ఆలోచనలు చాలా శక్తివంతమైనవి. అందుకే వాక్యం ఇచ్చాడు దేవుడు మనకి. వాక్యం ఇచ్చి ఏమని చెప్పమంటున్నా అంటే ఫిలిప్పీ 4:13 ప్రకారము క్రీస్తు అనుగ్రహించు శక్తిచే నేను అన్నిటినీ చేయగలను. ఆమేన్, హల్లెలూయా. In the mighty name of Jesus I am claiming this promise, O Lord. దేవుడి అనుగ్రహించు శక్తి నీలో నాలో ఉంది, పరిశుద్ధాత్మ దేవుడు. దాన్ని మర్చిపోయావా? మర్చిపోద్దంటున్నాడు దేవుడు. అందుకే క్రీస్తు అనుగ్రహించు శక్తిచే నేను అన్నిటినీ చేయగలని పదే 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 నీ ఆలోచనలకి తిండి పెట్టు, నీ ఆలోచనలకి ఆహారము దయచేయి. వాక్యము దేని నువ్వు తింటున్నావో అప్పుడు నీకు అది శక్తి ఇస్తుంది. అంతేనా? ఎస్. నువ్వు వాక్యాన్ని తింటున్నావా, వాక్యాన్ని ధ్యానిస్తున్నావా, శక్తి ఇస్తుంది. వాక్యం ఎంత తెలుసని కాదండి, తెలిసినా ఎంత ఒదిగి ఉండడమో అది దేవుడికి కావాల్సింది. కాబట్టి మనమందరము కూడా భయపడుతున్నామంటే మన ఆలోచనలలో లోపాలున్నాయి. పాపం ఉంటుందండి, ఈ లోకంలో పాపం ఉంటుంది. మనం పాపాత్మలం అయినప్పటికీ దేవుడు మనల్ని ఇష్టపడుతున్నాను, మనం ప్రేమిస్తున్నాను, మీ కొరకే కదా రక్తాన్ని చిందించింది నేను. మీరు ఈ పాపంలో చనిపోవడానికా నేను రక్తాన్ని చిందించింది కాదు. కాబట్టి ఆ దేవాతి దేవుడి యొక్క కరుణ చొప్పున, కృప చొప్పున, ప్రేమ చొప్పున మనం అందరం రక్షింపబడ్డామండి. కానీ ఇప్పటికీ కూడా బంధకంలో ఎందుకున్నామంటే, ఇప్పటికీ కూడా మన వేదనలు ఎందుకు తీరిపోవట్లేమంటే వాక్యాన్ని చూడట్లేము మనం. అంటే ఏసైని మనం చూడట్లేము. ఆ శిలువ మీద కొట్టబడిన, ఇందులో మనం ప్రేయర్ చేసాం కదా, టెటలస్టాయ్, it is finished అనుకోవాలి మనం. It is finished. నాలో ఉన్న ప్రతి అంధకారపు శక్తులు ఈరోజు నశించాయి. ఆమేన్, హల్లెలూయా. బయటికి చెప్పు. మన నోరు కూడా ఒక్కొక్కసారి తడబడుతుంది, మన నోరు కూడా వణుకుతూ ఉంది, మనం మాట్లాడే మాటలు వణుకుతూ ఉన్నాయి, లేదంటే మన యొక్క శరీరం కూడా బలహీనంగా ఉంది, వణుకుతుంది. ఇలా ఎందుకు వణుకుతుందంటే దానికి కారణం శక్తి ఆహారం వల్ల కాదు కావాల్సింది.
ఆత్మకి కావాలి. అందుకే ఎవడైనా ఆత్మ యందున్న కొద్దివాడు అన్ని విషయముల యందు వర్ధిల్లుతాడు. అన్ని అంటే అన్ని, అన్ని అన్ని పెట్టుకోండి. ఇంకా మనకున్న ప్రాబ్లమ్సే కానివ్వండి, మనకున్న బలహీనతలే కానివ్వండి, అన్ని అన్ని అన్ని. మనలో బలహీనము లేదు, బలవంతుడైన మన దేవుడు ఉన్నాడు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి ప్రియమైన దేవుడు బిడ్డలారా. దేవుడు చెప్తున్నాడు, ఎవరు ఎవరు మర్చినా, ఎవరు ఎవరిని మర్చినా నేను నిన్ను మరువనమ్మా. గుర్తుపెట్టుకో ఈ మాట. అదేవిధంగా పరిశుద్ధాత్మ దేవుడు అండి ఒక గొప్ప పాటని గుర్తు చేస్తున్నాడు. ఎందుకో తెలీదు, అయితే పాడదాము. ఇంటి మీదనున్న ఒంటరి పిచ్చుకను నేను కన్నీటితో కృంగిపోతున్నాను. ఇంటి మీదనున్న ఒంటరి పిచ్చుకను నేను కన్నీటితో కృంగిపోతున్నాను. నా యేసయ్యా నా బలమా, నా యేసయ్యా నా బలమా, నా యేసయ్యా నా బలమా, నా యేసయ్యా నా బలమా, నా దీన ప్రార్థన ఆలకించుమా, నా దీన ప్రార్థన ఆలకించుమా. ఇంటి మీదనున్న ఒంటరి పిచ్చుకను నేను కన్నీటితో కృంగిపోతున్నాను. వేటకాని బాణమును చేయుచుండె గాయములు, అపవాది కోరలు కోరుచుండె ప్రాణమును, అపవాది కోరలు కోరుచుండె ప్రాణములు, నీ బలిపీఠము చెంత నాకు చోటు నీయుమా, నీ బలిపీఠము చెంత నాకు చోటు నీయుమా. ఆలకించుమా, ఆదరించుమా, ఆలకించుమా, ఆదరించుమా. ఇంటి మీదనున్న ఒంటరి పిచ్చుకను నేను కన్నీటితో కృంగిపోతున్నాను. తెలిసి తెలిసి చేసి తిని ఎన్నెన్నో పాపములు, తరచి తరచి చూచినా తరగవు నా దోషములు, తరచి తరచి చూచినా తరగవు నా దోషములు. నీ ఆత్మను కోల్పోయిన దీనుడను నేను, నీ ఆత్మను కోల్పోయిన దీనుడను నేను. ఆలకించుమా, ఆదరించుమా, ఆలకించుమా, ఆదరించుమా. Yes, Lord, thank you, Jesus.